హలో అండి, అందరికీ నమస్తే. యాత్రలకు వెళ్తే ఇంట్లో ఉన్న దేవుళ్ళ సంగతి ఏంటి, పూజించడం ఎలా అనే విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. దాదాపు ప్రతి ఒక్కరి ఇంట్లో దేవతామూర్తులు ఉంటారు. ప్రత్యేక పూజ గది ఉన్నా లేకపోయినా చిన్నపాటి స్థలంలోనైనా దేవతల ఫోటోలను, విగ్రహాలను పెట్టుకొని పూజిస్తూ ఉంటారు. సోమ, శుక్ర, శనివారాల్లో దేవతలను పూజిస్తారు. ఇంట్లో శుభం కలగాలని ప్రార్థిస్తారు. ఇంట్లో దీపం వెలిగించి అగరబత్తుల వాసన వస్తుంటే ఆ ఇల్లంతా ఆధ్యాత్మికత సంతరించుకుంటుంది. నుదుటన బొట్టు పెట్టుకున్న వారిలో తెలియని కళ కనిపిస్తుంది. అయితే ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో ఇంటిని వదిలి దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. బంధువులు, మిత్రులు ఇంటికి అప్పుడప్పుడు వెళ్లాల్సిన అవసరం తలెత్తుతుంది. అలాంటి సందర్భాల్లో ఒకటికి మించి రోజులు ఇంటిని వదిలి ఉండాల్సి వస్తుంది. అలాంటి సమయంలో ఇంట్లో ఉన్న దేవతలకు పూజలు ఎలా అనే అనుమానం చాలామందికి వస్తుంటుంది. కానీ ఇంటిని వదిలి ఉండాల్సిన సమయంలో పూజలు చేయడం అసాధ్యం. అలాంటి సందర్భాల్లో ఏం చేయాలి? అటువంటి సందర్భంలో దేవతా విగ్రహాలు, దేవతా యంత్రాలను, దేవతా అర్చనలను బియ్యం డబ్బాలో పెట్టి మూత వేసి ఉంచాలి. తిరిగి వచ్చిన తర్వాత వాటికి సంప్రోక్షణ చేసి ప్రాణప్రతిష్ఠ చేసి యథావిధిగా నిత్యం దీప ధూప నైవేద్యాలతో అర్పించుకోవచ్చని పండితులు చెబుతున్నారు. ఇది పెద్దలు ఏర్పరిచిన ఆచారం. ప్రయాణానికి వెళ్ళే సమయంలో దేవతార్చన, దేవతా విగ్రహాలు, దేవతా యంత్రాలను ఉంచిన బియ్యముతో వంట చేసి దేవతా నివేదన చేయాలి. ఇది అత్యంత శ్రేష్టమని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ చిన్న వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోదు please. Thanks for watching. Subscribe for more interesting videos.